అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ముగ్గు వేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. అయితే ముగ్గు వేయడంలో కొన్ని నియమాలు, జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. ముగ్గు వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయి. అయితే ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. గడప అలాగే గేట్ ముందు ముగ్గు వేయాలి. ముగ్గు వేశాక ఖచ్చితంగా నాలుగు వైపులా అడ్డగీతలు గీయాలి. ముగ్గు చుట్టూ అడ్డగీతలు వేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని శాస్త్రం చెబుతుంది. ముగ్గు వేశాక అడ్డగీతలు వేయడం వల్ల శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని సూచిస్తుంది. కాబట్టి పండగ సమయంలో ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే గుమ్మం ముందు పద్మం ముగ్గులు వేయండి. ఇంటి ముందు పద్మం ముగ్గులు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం, స్వస్తి, శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే మనం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఆ ముగ్గులను పొరపాటున తొక్కే అవకాశం ఉంది. ఈ రోజుల్లో చాలామంది ప్రతిరోజు ముగ్గు వేసుకునే పని లేకుండా ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులు వేస్తున్నారు. అయితే ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులు వేస్తే మీకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అలాగే అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుంది అని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే ఇంటి ముందు ముగ్గు వేస్తారని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు ముగ్గులు వేయడం లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, ఇతర కీటకాల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయడం వల్ల గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు రోజు శుభ్రంగా తుడిచి కల్లాపి చల్లి ముగ్గు వేస్తారు. గడప ముందు రెండు గీతలు గీస్తారు. ఇలా రెండు అడ్డగీతలు గీయడం వల్ల చాలా ఉపయోగం ఉందట. అదేంటంటే ఇంటి గడప ముందు రెండు అడ్డగీతలు గీయడం వల్ల దుష్ట శక్తులు లోపలికి రావు. అలాగే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళదు. ముగ్గు వేసి నాలుగు వైపులా రెండు అడ్డగీతలు గీస్తే శుభకార్యాలు జరుగుతాయి. మంగళకరమైన పనులు కూడా ఆ ఇంట జరుగుతాయి. పండగల సమయంలో ఖచ్చితంగా ముగ్గు వేసి నాలుగు వైపులా అడ్డగీతలు గీయండి. తులసి మొక్క దగ్గర ఎప్పుడూ కూడా అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. తులసి కోట ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపారాధన చేస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటారు. ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటికి అందమే కాదు, ముగ్గు వేసే స్త్రీకి కూడా ఎన్నో ప్రయోజనాలు లేకపోలేదు. గ్రామీణ ప్రాంతాల్లో వాకిళ్లలో ఆవు పేడ కలిపి కల్లాపి చల్లుతారు. ఆవు పేడలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల ఇంట్లోకి వ్యాధులు ప్రవేశించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంటి ముందు అలాగే ఇంటి వెనుక భాగంలో ముగ్గు వేయాలి. ముగ్గు వేయడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించలేవు. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కొంతమంది నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే నక్షత్రం ఆకారంలో ముగ్గులు వేయడం వల్ల భూతప్రేత పిశాచాలను దరిదాపులకు రాకుండా అడ్డుకోవచ్చు. chukkala muggulu ఇతర ముగ్గుల్లో కోణాలు ఉంటాయి. ఇవి కేవలం గీతలే కాదు, యంత్రాలు. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో ఇవి ఉండడం వల్ల చెడు శక్తులు దరిచేరకుండా ఉంటాయి. అందుకనే ముగ్గును తొక్కకూడదు. ఇంటి ముందు ముగ్గు వేసే సమయం చాలా ముఖ్యం. ఉదయం ముగ్గు వేయడం చాలా మంచిది. ఎందుకంటే అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, సంపదను పెంచుతుంది మరియు ఇంటిని సానుకూలంగా ఉంచుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు వేసి పూజ చేస్తే మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు వేసిన ముగ్గులకు ఎటువంటి ప్రయోజనం ఉండదని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి ముందు ముగ్గు ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు వేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లు ఇల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు.
వారే కాదు, భిక్షగాళ్ళు కూడా వెళ్ళి భిక్ష అడిగేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని అర్థం. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారం మూఢనమ్మకం కాదు.